హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ త్రీ లేయర్స్ లెహెంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇలా డ్రా చేసేసుకున్నాను చూడండి, త్రీ లేయర్స్. ఒకవేళ మీరు ఇక్కడ నేనైతే త్రీ లేయర్స్ ఈక్వల్గా తీసుకున్నా, లేదు మీకు అన్ఈక్వల్ కావాలి అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కావాలి అంటే కూడా మీరు తీసేసుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడు మన లెహెంగా యొక్క మొత్తం పొడుగు ఎంత ఉంది అంటే లెహెంగా యొక్క మొత్తం పొడవు వచ్చేసి ముప్పై ఇంచులు ఉంది. ముప్పై ఇంచులలో ఒక లెహెంగానేమో ముప్పై ఇంచులు, ఒక లెహెంగానేమో ముప్పై రెండు ఇంచులు. ఇప్పుడు నేను మీకు ఇది చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ మనం ఏ లెహెంగా తీసుకున్నా బెల్ట్ అనేది కామన్, అవునా. బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకున్నా. ఇప్పుడు ఇది పక్కన పెడితే ముప్పై ఇంచులకి వెళ్ళి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకి ఎంత వస్తుంది, ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది, అవునా. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిదిన్నర ఇంచులని ఈక్వల్గా డివైడ్ చేసేసుకోండి, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర, ఓకే. ఇప్పుడు ఈ విధంగా డివైడ్ చేసేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా ఎక్కువ ఉందనుకోండి, మొత్తం లెంత్ నలభై రెండు ఉంది, నలభై రెండులో ఫస్ట్ బెల్ట్ కోసం రెండు ఇంచులు తీసేసుకోండి, కింద మళ్ళీ ఈక్వల్గా డివైడ్ చేసేసుకోండి, నలభై రెండు డివైడెడ్ బై మూడు అలా చేసుకుని ఈక్వల్గా చేసేసుకోండి. ఇప్పుడు మనం తీసేసుకున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం కంప్లీట్గా త్రీ మీటర్స్. ఇప్పుడు ఈ త్రీ మీటర్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. స్టార్టింగ్ అయితే ఇక్కడ ఇటు స్టార్టింగ్ అటు స్టార్టింగ్ అయితే డిజైన్ లేదు, అందుకోసం ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక ఫ్రిల్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి మనం, తొమ్మిదిన్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచులకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది, పైన ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం పోతుంది. అంటే ఎంత పోతుంది మొత్తం మొత్తం ఎంత కట్ చేసుకోవాలి మనం, పదిన్నర ఇంచులకి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి కింది దగ్గర నుండి పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి, కింది దగ్గర నుండి పదిన్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇలా కింది నుండి పదిన్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఒక గీత గీసేసుకోండి. సేమ్ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుండి పదిన్నర ఇంచులకి. సేమ్ అదే విధంగా పైన కూడా సేమ్ అదే పదిన్నర ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకొని గీతలు అయితే గీసేసుకోండి.
మీ సైజును బట్టి మీరు అయితే కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మార్క్ చేసిన ప్లేస్లో కట్ చేయండి.
సో ఇప్పుడు మనం ఇది ఎన్ని లేయర్స్ వచ్చినాయి చూడండి, వన్ టూ త్రీ ఫోర్, మనకి ఫోర్ లేయర్స్ వచ్చినాయి. దీన్ని మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇది ఎన్ని మీటర్ల ఫ్యాబ్రిక్ అంటే మూడు మీటర్ల ఫ్యాబ్రిక్. మూడు మీటర్ల ఫ్యాబ్రిక్ని మనం చీర ఫోల్డ్ చేసేసుకున్నట్టు ఫోల్డ్ చేసేసుకుంటే ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇది మూడు మీటర్ల వెడల్పు ఉంటుంది, ఇది మూడు మీటర్లు, ఇది మూడు మీటర్లు, ఇది మూడు మీటర్లు, అంటే మూడు మూడు ఆరు తొమ్మిది పన్నెండు మీటర్ల క్లాత్ అయితే వచ్చేసింది మనకి మొత్తం. సో మొత్తం ఎంత వచ్చింది? పన్నెండు మీటర్ల క్లాత్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫస్ట్ లేయర్ కోసం నేను ఇక్కడ ఫస్ట్ లేయర్ ఉంది చూడండి, ఈ ఫస్ట్ లేయర్ కోసం నేను ఎంత తీసుకుంటున్నా అంటే టూ మీటర్స్ క్లాత్ అయితే తీసేసుకుంటున్నా ఫస్ట్ లేయర్ కోసం. సెకండ్ లేయర్ కోసం ఎంత తీసుకుంటున్నా? Four metres. అదేవిధంగా కింద లేయర్ ఉంటుంది చూడండి, ఆ కింది లేయర్ కోసం సిక్స్ మీటర్స్ అయితే తీసేసుకుంటున్నా. మొత్తం ఎంత వచ్చింది చూడండి, పన్నెండు మీటర్లు. మనం కట్ చేస్తే పన్నెండు మీటర్లు వచ్చింది, మనకు కావాల్సింది కూడా పన్నెండు మీటర్లు సరిపోయింది కదా. ఇప్పుడు కింది లేయర్ కోసం ఆరు మీటర్లు కావాలి. ఇదిగోండి, ఇదొక మూడు మీటర్లు, ఇదొక మూడు మీటర్లు. సో ఆరు మీటర్లు కింది లేయర్ కోసం సరిపోయింది ఈ లేయర్. ఈ మధ్య లేయర్కి ఎంత? ఫోర్ మీటర్స్ కావాలి. కానీ ఇది ఎన్ని మీటర్లు ఉంది? త్రీ మీటర్స్ ఉంది, ఇది కూడా త్రీ ఉంది. సో ఇందులో నుండి ఇందులో నుండి ఒక వన్ మీటర్ కట్ చేసి దీనికి జాయిన్ చేసేసుకుంటే మనకి సెకండ్ లేయర్ అయితే వచ్చేస్తుంది. ఓకే, దీనిలో నుండి ఒక వన్ మీటర్ అయితే కట్ చేసేసుకుందాం. సో చూడండి, ఇందులో నుండి ఒక వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేస్తున్నా.
ఇప్పుడే ఇప్పుడే పెట్టి తీసిన. నంజు నంజు ఇప్పుడే కుర్చీ ఆడ పెట్టి ప్యాంట్ వేసి వండబెడదామని. మా అత్తమ్మ రమ్మనన్నా.
సో ఇగో చూడండి, ఇది త్రీ మీటర్స్ ప్లస్ ఇది ఒక వన్ మీటర్, మొత్తం ఇది ఫోర్ మీటర్స్ వచ్చేసింది. ఇది పైనది two meters, two meters, four meters, six meters. So ఇప్పుడు ఏది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందు దీనికి ఒక సైడ్ మనం పీకో అయితే చేసేసుకుందాం. ఫస్ట్ ఒక సైడ్ పీకో, ఒక సైడ్ ఫోల్డింగ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం దీన్ని అయితే స్టిచ్ చేసేసుకుందాం. చూడండి, స్టిచ్ చేయడానికి ఫస్ట్ పైన లేయర్ అయితే మనం ఎన్ని మీటర్స్ తీసుకున్నాం? టూ మీటర్స్ తీసేసుకున్నాం. టూ మీటర్స్ తీసేసుకొని కుచ్చులు అయితే పెట్టేయండి. ఈ కుచ్చులు అనేది హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని స్టిచ్ చేయండి. కుచ్చులు అనేవి ఎట్ సైడ్ చూడాలి అనేది మన ఇష్టం, మన సైడా అటు సైడా, మీరు ఎట్ సైడ్ కావాలి అనుకుంటే ఆ విధంగా అయితే కుచ్చులు అయితే పెట్టేసుకోండి. మీ హ్యాండ్కు ఎటు ఫ్రీగా ఉంటే అటైతే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టూ మీటర్స్తోని మనం కుచ్చులు అనేవి కుడుతున్నాం కదా, ఈ కుట్టే కుచ్చులు అనేవి మన నడుము కొలత ఎంత ఉందో అంతకి సెట్ కావాలి. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ ఏం ఫార్ములా అయితే ఏం యూజ్ చేయలేదు, జస్ట్ నార్మల్గానే కుచ్చులు అనేవి పెట్టేసుకుంటూ వచ్చేస్తున్నా. సో ఈ విధంగా పెట్టేటప్పుడు కూడా కుచ్చులు అనేవి కొంచెం ఈక్వల్గా వచ్చే విధంగా పెట్టేసుకోండి. అన్ఈక్వల్ వచ్చేస్తే మీకు మంచి అనిపించదు కదా.
సో ఈక్వల్గా అయితే పెట్టేసుకోండి. పైన మనం ఎన్ని మీటర్స్ క్లాత్ తీసేసుకున్నాం, టూ మీటర్స్. టూ మీటర్స్ క్లాత్తోని మనం ఇలా కుట్లు అయితే వేసేసినాం. ఇప్పుడు ఇది మన నడుము కొలతకి సెట్ అయిందా కాలేదా కొలుచుకోండి. Starting one and half inch, లాస్ట్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఇరవై రెండు ఇంచులు. సో మన నడుము కొలతకైతే సెట్ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ కింది సైడ్ నేను పీకో చేయించుకోవాలి అని చెప్పినాను కదా, పీకో చేస్తేనైతే అది రాలేదు, అందుకే దాన్ని క్లాత్ అనేది ఫోల్డ్ చేసినాను. అది ఎలా ఫోల్డ్ చేయాలని చూపిస్తాను. Next second layer. Second layer కోసం మనం ఎన్ని పీసెస్ తీసుకున్నాం, ఒకటి త్రీ మీటర్స్ది, ఒకటి వన్ మీటర్ది. ఇవి రెండు కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీనికి మళ్ళీ కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. కుచ్చులు అనేవి పెట్టడానికంటే ముందు పీకో చేయమన్నాను కదా, పీకో చేయలే కదా, సో అందుకోసం ఇలా నేను డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసినాను. ఎందుకోసం డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి అంటే పోగులు అనేవి రాకుండా ఉండడానికి. ఇంకో సైడ్ కూడా మనం కుచ్చులు అనేది వేస్తున్నాం కదా, అటు సైడ్ కూడా మనం అవసరం అనుకుంటే ఫోల్డ్ చేసేసుకోండి, పోగులు అనేవి మనకి పోకుండా ఉంటాయి. ఒక సైడ్కి కాకుండా టూ సైడ్స్ కూడా నేను ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఇది లోపలికే ఉంటుంది కానీ మనకి కుచ్చులు పోగులు అనేవి బయటికి రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే తీసుకోవాలి అని చెప్తున్నాను. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ దీనికి కూడా ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసేసేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వదిలేసిన తర్వాత ఎప్పుడు మనం ఇలా చూ ఇలా స్టిచ్ చేస్తాం చూడండి, పాదంకి పిన్ను పెట్టి స్టిచ్ చేస్తే ఈ క్లాత్కి రావట్లేదు. సో నేనేం చేసినాను, మళ్ళీ ఇలా కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. కొందరు కస్టమర్ చెప్పిన, నేను లాస్ట్ టైం ఒకసారి షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు మాకు రావట్లేదు అక్కయ్య అని చెప్పిండ్రు. సో నేను చెప్పినాను ఏంటంటే ఖచ్చితంగా వస్తుంది, ట్రై చేయండి అని చెప్పినాను. కాకపోతే డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మనకి రాదు అనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. ఎప్పుడు అలా కాలేదు, ఈ ఫ్యాబ్రిక్కి మాత్రం కాలేదు. సో ఇప్పుడు మొత్తం మనం ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని కుచ్చులాగా పెట్టేసుకోండి. కుచ్చులాగా పెట్టేసుకున్న తర్వాత దీనికి కింది ప్లేస్లో జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పైన కూడా ఆ పార్ట్లో పోగులు రాకుండా ఉండాలి అంటే ఒక జస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పైనుండి మాత్రం జాయిన్ చేసేసుకోండి. యాక్చువల్గా ఇప్పుడు ఇంకా పైన పీకో చేస్తే కనుక దీని లుక్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచిగా అనిపిస్తే, పీకో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లుక్ అనేది నీట్గా ఉంటుంది. కాకపోతే ఎంత ట్రై చేసినా దీనికి పీకో అనేది రాలేదు, ఎందుకంటే క్లాత్ కూడా కొంచెం థిక్గా ఉంది. సేమ్ అదేవిధంగా ఈ బూటీస్ ఉన్నాయి చూడండి, ఈ బూటీస్ పైన చిన్న చిన్న చెమ్కీ లాంటి వర్క్ కొంచెం ఎక్కువ ఉంది, జరీ వర్క్ అనేది ఎక్కువ ఉంది. సో అస్సలే రాలేదు ఎంత ట్రై చేసినా. అందుకోసమే నేను జస్ట్ ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఫోర్ లేయర్స్ కుచ్చులు వేసేసుకున్నది వచ్చేసి మనం పైన ఉన్న టూ లేయర్స్కి అడ్జస్ట్ అయ్యే విధంగా కుచ్చులు పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటే మనకి సెకండ్ లేయర్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు సెకండ్ లేయర్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, థర్డ్ లేయర్. థర్డ్ లేయర్ కోసం మనం ఎంత క్లాత్ తీసుకున్నాం, సిక్స్ మీటర్స్ క్లాత్ తీసుకున్నాం. So same six meters cloth two pieces తీసేసుకున్నాం కదా, ఈ టూ ప్లీ టూ పీసెస్ని కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసేసుకున్న తర్వాత సేమ్ దీనికి కూడా కింది సైడ్లో పైన సైడ్లో ఫోల్డింగ్స్ అయితే వేసేసుకోండి, పోగులు రాకుండా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కుచ్చులు నేను కొంచెం మళ్ళీ ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసినాను. ఇంతకుముందు దానికంటే ఇలా ఇదిగోండి, మన ఫింగర్స్ని ఇలా ప్రెస్ చేస్తే కూడా మనకి ఇలా వచ్చేస్తుంది కదా. సో ఇది ఎలా ఉంటుంది అనేసి పెట్టేసినాను, బాగా అనిపించింది. ఇంకా సెకండ్ దానికంటే ఇది బాగానే అనిపించింది. మరి ఒకటి అలా ఒకటి ఇలా స్టిచ్ చేస్తే ఏం కాదు అక్కి అంటే మనకి లుక్ వైజ్ అయితే నీట్గానే కనిపించింది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా కనిపించింది. అట్లా కూడా పైన పైన టూ లేయర్స్ ఏమో కుచ్చులు, కిందిదేమో సెపరేట్గా జాయిన్ చేసినట్టుగా, అంటే రెడీమేడ్ లుక్ వచ్చే విధంగా అనిపించింది నాకు. అందుకనే ఉంచేసినాను. లేకపోతే మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ మొత్తం స్టిచ్ చేసేదాన్ని. కాకపోతే నాకు లుక్ బాగా అనిపించింది కాబట్టి ఉంచేసినాను. మీకు కూడా మీ క్లాత్లను బట్టి ఎలా అనుకుంటే అలా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఏంటి, పైననేమో మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది, ఇదేమో కొంచెం రెడీమేడ్ లుక్ వస్తుంది. సో టూ వేస్లో బాగుంటుంది కదా అనేసి నేను ఇక్కడ ఈ లేయర్ మొత్తం ఇలా కుచ్చులు అయితే పెట్టేసుకున్నా. మొత్తం ఈ విధంగా కుచ్చులు పెట్టేసుకోవాలి లాస్ట్ వరకు. ఆ తర్వాత పైన దానికి జాయిన్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనికి కూడా లైనింగ్ కావాలి కదా, లైనింగ్కి మాత్రం లేయర్స్ లైనింగ్ ఏం తీసుకోలేదు, పైనుండి కిందికి సేమ్ మన లెహంగాకి కదా ఎలా అయితే తీసుకుంటామో సేమ్ అదే విధంగా తీసేసుకొని కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను. ఈ కుచ్చులు వచ్చేసి వన్ ఇంచు సైజులో తీసేసుకొని మన నడుము కొలతకు ఎంత ఉందో అంతకు సెట్ అయ్యే విధంగా అయితే తీసేసుకున్నా. ఒకవేళ మీకు ఫామ్లా కావాలి అంటే ఛానల్లో ఉంది చూడండి. ఆ తర్వాత ఇప్పుడు లెహంగా కుచ్చులు పెట్టుకున్నాము, మన మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఇది రెండు కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసేసుకునేటప్పుడు కుచ్చుల దగ్గర నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇవి రెండింటికి సైడ్ కార్నర్స్ ఉంటాయి కదా, ఈ సైడ్ కార్నర్లో పోగులు అనేవి పోతాయి కదా, పోగులు అనేవి పోకుండా ఉండాలి అంటే డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఒక ఐదు ఇంచుల వరకు మాత్రమే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కింది వరకు రెండు కలిపి స్టిచ్ వేయొద్దు, కేవలం ఒక ఫైవ్ ఇంచెస్ వరకు మాత్రమే ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకొని ఐదు ఇంచుల వరకు మాత్రమే, కింది దాకా స్టిచ్ అయితే వేసేసుకోవద్దు, ఇక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపేసి ఐదు ఇంచుల వరకు కుట్టు వేసేసినాం కదా, పైన ఒక ఫోర్ ఇంచెస్ వదిలేసి ఆ ఫోర్ ఇంచెస్ దగ్గర నుండి కిందికి ఒక రెండు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ కుట్టు వేసేసేయండి. ఎక్కువ పొడవు కుట్టొద్దు, ఒక రెండు మూడు ఇంచులు కుట్టు వేసి రబ్ చేసి స్టాప్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, పైన లైనింగ్ కిందున్న లైనింగ్ని సెపరేట్గా జరిపేసేయండి. జరిపేసి కొంచెం ప్రెస్ చేసినట్టు పట్టుకుంటే ఇంతకుముందు మనం ఎక్కడ కుట్టు వేసినామో కనబడుతుంది. సేమ్ అదే కుట్టు దగ్గర నుండి కిందికి అయితే కుట్టు వేసేసుకుంటూ వచ్చేసేయండి. సో ఈ విధంగా కుట్టు వేసేటప్పుడు మనం స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ నాకు ఒక సైడ్ కొంచెం సెకండ్ లేయర్ అనేది ఎక్కువైంది. సో దాన్ని మళ్ళీ ఏం అడ్జస్ట్ చేయాలి అనేసి దాన్ని వదిలేసినాను, ఎందుకంటే మనకి లెహంగానే కదా. సో లేదు పర్ఫెక్ట్ ఫినిషింగ్ రావాలి అనుకుంటే మనం ఏం చేయాలి, ఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ జస్ట్ నాకు ఒక టూ ఇంచెస్ క్లాత్ ఎక్కువ వచ్చింది, అందుకని నేను దాన్ని కట్ చేసేసుకున్నాను ఈ విధంగా. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత లైనింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే లైనింగ్ అనేది ఎగ్జాక్ట్గా కార్నర్ ప్లేస్లో డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ ఎందుకు వేయాలి అంటున్నాను అంటే పోగులు అనేవి బయటకు రాకుండా ఉండాలి అంటే డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మీకు పోగులు అనేవి బయటికి రాకుండా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఎవరికైనా ఇదే విధంగా పెట్టేసుకోండి. పైన మనం బెల్ట్ అయితే రెడీ చేసుకుందాం. బెల్ట్ కోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని పైన సైడ్ ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని స్టార్టింగ్లో కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను, ఎందుకంటే పోగులు రాకుండా ఉంటాయి కాబట్టి.
ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని ఇలా మన కుచ్చుల కాడ జాయింట్ అయితే వేసేసుకోండి. పైన ఎందుకు ఫోల్డింగ్ అంత పెద్దగా పెట్టిన రక్కయ్య అంటే చిన్న పాప కదా మనం స్టిచ్ చేసేది, ఓ వాళ్ళు ఎంత వన్ ఇయర్లోనే పెరిగిపోతారు. సో పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అనేసి అక్కడైతే పెట్టేసినాను. కిందికి మనకి దీనికి ఎక్కడ అడ్జస్ట్మెంట్ ఆప్షన్ లేదు కదా, అందుకోసం ఇలా పైకి అయితే పెట్టేసినాను. పైన ఎంత లేదన్నా ఒక వన్ ఇంచ్ వరకు అయితే పెంచేసుకోవచ్చు కదా, one one and half inch పెంచేసుకోవచ్చు. అలా పెంచినప్పుడు ఏమవుతుంది, మనకి కొంచెం ఆడు కనిపించినా కూడా ఒకటి రెండు మూడు సార్లు అయితే యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడ స్టిఫ్ పేపర్ ఉంటే స్టిఫ్ పేపర్ కూడా పెట్టేసుకోండి. నా దగ్గర స్టిఫ్ పేపర్ లేకుండే అందుకనే నేను పెట్టలేదు. స్టిఫ్ పేపర్ కంపల్సరీ పెట్టేసుకోవాలి లెహెంగాకి, అప్పుడే మనకి మంచి లుక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కట్ చేసేసుకోండి, వన్ ఇంచ్ ఉంచేసి మిగతాదంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఈ డబుల్ ఫోల్డింగ్ ప్రాసెస్ ఏంటి అంటే మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉండాలి కదా, అందుకోసం ఈ డబుల్ ఫోల్డింగ్ ప్రాసెస్ అంతే. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని రివర్స్ తింపేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఉండే విధంగా స్టిచ్ వేసుకొని ఈ పోగులు అనేవి లోపలికి పోతాయి. ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు పోగులు అనేవి లోపలికి పోయే విధంగా పట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. పోగులు కరెక్ట్గా లోపలికి పెట్టేసుకొని క్లాత్ ఫోల్డ్ చేసేసుకుంటూ పైన సైడ్ స్టిచ్ వేసుకోవాలి. పైన సైడ్ ఎందుకు స్టిచ్ వేసుకోవాలి అని చెప్తున్నానంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల సైడ్ స్టిచ్ వేస్తే పైన లైన్ అనేది అటు ఇటు చూడండి లోపల సైడ్ ఎలా కనబడుతుందో, అటు ఇటు జరిగింది అనుకోండి నీట్గా కనబడుతుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే చూపించినాను. సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోండి లాస్ట్ వరకు. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఏ ఏజ్ వాళ్ళకైనా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ చేసేసుకోవచ్చు. మూడు సంవత్సరాల పిల్లల నుండి పదిహేను సంవత్సరాల పిల్లల వరకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి అవుట్లుక్ అయితే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. పాప వేసుకున్న తర్వాత ఫోటో కూడా యాడ్ చేస్తాను తర్వాత.